అయేషా మీరా తల్లి శంషాద్ బేగం హాట్ కామెంట్స్ చేశారు. సిబిఐ హైకోర్టుకు ఇచ్చినటువంటి రిపోర్ట్ తమకు ఇవ్వాలని అన్నారు. సిబిఐ రిపోర్ట్ కాపీ ఇవ్వకుండా అభ్యంతరాలు చెప్పమంటే ఎలా చెప్తామన్నారు. సిబిఐ దర్యాప్తు సంస్థ ప్రజలకు జవాబుదారీగా ఉండాలని అన్నారు. సిబిఐ కూడా తమ బిడ్డకు న్యాయం చేయలేకపోయిందని అన్నారు. తమ పాప శరీర భాగాలు తీసుకువెళ్లి ఇప్పటికీ తిరిగి ఇవ్వలేదన్నారు. పోలీసులు ఏ విధంగా వ్యవహరించారో సిబిఐ కూడా అదే విధంగా చేస్తోందని అన్నారు. సిబిఐ నివేదిక తమకు ఇస్తే చదువుకున్న తర్వాతే అభ్యంతరాలు చెబుదామని స్పష్టం చేశారు. ఇక ఈ విషయంపై సీఎం చంద్రబాబు జోక్యం చేసుకోవాలని అయేషా మీరా తల్లి శంషాద్ బేగం కోరారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, చెప్పండి, అయేషా మీరా కేసుకి సంబంధించి కూడా మరోసారి తెర మీదకి వచ్చింది. దీనికి సంబంధించి కూడా వారి తల్లి ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా సిబిఐ కూడా మమ్మల్ని మోసం చేసిందని చెప్పేసి హాట్ కామెంట్స్ చేశారు. దీనికి సంబంధించి మన దగ్గర ఉన్న వివరాలు ఏంటి?
అంటే సాయిరాం, ప్రధానంగా కూడా ఏదైతే అయేషా మీరా హత్య కేసు ఉందో ఇది మొట్టమొదటి నుంచి కూడా చాలా ట్విస్టులతో కూడుకున్నటువంటి వ్యవహారంగా కూడా కనపడుతుంది. అయేషా మీరా 2007 సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి ఇబ్రహీం విజయవాడ సమీపంలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నానికి దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే నిమ్రా కాలేజీలో ఎంసీఏ చదువుతూ ఉన్నారు. 2007 డిసెంబర్ 27వ తేదీన అత్యాచారం, ఆ తర్వాత హత్యకు గురయ్యారు. దీంతో ఒక్కసారిగా కూడా రాష్ట్రంలో అయితే మాత్రం ప్రధానంగా పెద్ద సంచలనంగా మారినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అప్పట్లో ఒక మినిస్టర్గా ఉన్నటువంటి కోనేరు రంగారావు, Congress గవర్నమెంట్లో మినిస్టర్గా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కోనేరు రంగారావు మనవడు ఈ కేసులో ప్రధాన ముద్దాయిగా కూడా అప్పట్లో పేర్కొన్నటువంటి పరిస్థితి. అయితే పోలీసులు అయితే మాత్రం అనేక రకాలుగా విచారణ జరిపిన మీదట 2008 సంవత్సరంలో సత్యంబాబు అనేటువంటి ఒక వ్యక్తి దీనికి కారణం అని చెప్పి అతని మీద నేరారోపణ చేయటం, ఆ తర్వాత సాక్ష్యాధారాలు సమర్పించడంతో మొత్తంగా కూడా ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం అతనికి లైఫ్ విధించారు. లైఫ్ పడిన తర్వాత ప్రధానంగా ఇది చెప్పాల్సిన విషయం ఏంటంటే మొట్టమొదటి నుంచి కూడా అయేషా మీరా తల్లి అయితే మాత్రం ఒక అమాయకుడైనటువంటి సత్యంబాబుని తీసుకొచ్చి ఇక్కడ ముద్దాయిగా చూపిస్తున్నారు. ప్రధానమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాత్రం దీని నుంచి తప్పుకున్నారని ఆరోపణ చేస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే తర్వాత సుదీర్ఘ న్యాయ పోరాటం చేసిన తర్వాత సత్యంబాబు కూడా దీనికి సంబంధించి సత్యంబాబు నిర్దోషిగా హైకోర్టు విడుదల చేసినటువంటి నేపథ్యంలో మరి తమ కుమార్తెను ఎవరు అత్యాచారం చేసి హత్య చేశారో తేల్చేందుకు మొత్తంగా కూడా సిబిఐకి సంబంధించిన దర్యాప్తు చేయించాలని మీదట సిబిఐ దర్యాప్తు సంస్థ అయితే దీంట్లోకి ఎంటర్ అవడం జరిగింది. సిబిఐ అయితే మాత్రం ఎంక్వైరీ అయితే చేసింది. తర్వాత ప్రధానంగా చెప్పాలంటే మాత్రం తెనాలిలో బరియలు చేసినటువంటి ప్రాంతంలోనే ఆయేషా మీరాకి సంబంధించినటువంటి అవయవాలను కొన్నింటిని తీసుకెళ్లి అక్కడ కొంత టెస్టులు కూడా చేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఆ తర్వాత ఈ మధ్య సిబిఐకి సంబంధించి సిబిఐ అయితే మాత్రం ఇక్కడ హైకోర్టుకు అయితే ఒక నివేదిక సమర్పించింది. ఆ నివేదిక ప్రకారం ఏంటంటే ఏదైతే అయేషా మీరా హత్య కేసుని తాము క్లోజ్ చేస్తున్నట్లుగా కూడా తెలియజేసింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే మాత్రం అయేషా మీరా తల్లిదండ్రులకైతే ఇవ్వలేదు. శంషాద్ బేగం అంటే అయేషా మీరా యొక్క తల్లి అయితే మాత్రం దీని మీద చాలా అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే నిన్నైతే మాత్రం వాళ్ళకి సిబిఐ ఎంక్వైరీ ఇక సిబిఐ ఆఫీస్ అంటే విజయవాడలో ఉన్నటువంటి సిబిఐ ఆఫీస్కి వచ్చి ఏవైనా అభ్యంతరాలు అంటే ప్రధానంగా కూడా ఎవరైతే వ్యక్తి ఉన్నారో, ఆరోపణలు చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ సత్యంబాబుకు సంబంధించి తాము పెట్టినటువంటి సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో తమ అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలని చెప్పి అడిగినటువంటి నేపథ్యం. దీంతో ఈ రోజైతే ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు అయేషా మీరా తల్లి శంషాద్ బేగం. ప్రధానంగా కూడా ఆమె చెబుతుంది ఒకటే, తాము తమ బిడ్డని కోల్పోయి చాలా బాధల్లో ఉన్నాము, నిజమైనటువంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే మాత్రం ఇంత మటుకి కూడా పట్టుకోలేనటువంటి పరిస్థితి. దానికి తోడు ఈ కేసు క్లోజ్ చేశామని హైకోర్టుకు అయితే మాత్రం సమర్పించారు దాని రిపోర్టు. అటువంటి రిపోర్టు తమకు ఇచ్చినట్లయితే మాత్రం ఆ రిపోర్టు చూసుకున్న తర్వాతే తామైతే మాత్రం వచ్చి సిబిఐకి సంబంధించి సిబిఐకి విచారణకి వస్తాము, అదేవిధంగా తమ అభ్యంతరాలని తెలియజేస్తాము. కానీ మాకు ఎటువంటి నివేదిక ఇవ్వకుండా, రిపోర్ట్ ఇవ్వకుండా కూడా ఈ విధంగా తమల్ని ఇబ్బంది పెడుతున్నారు అని తెలియజేస్తున్నారు.
రవికృష్ణ, దాదాపుగా చూసుకున్నట్టయితే 15 నుండి 13 సంవత్సరాల మధ్యలో ఈ యొక్క కేసు అనేది కొనసాగుతూ ఉన్నది. మరోసారి కూడా తెర మీదకి వచ్చింది. దీనికి సంబంధించి కూడా వారి తల్లి కూడా మనం అనుకున్నట్టుగా హాట్ కామెంట్స్ చేశారు. ఇప్పటికైనా న్యాయం జరుగుతుందని అనుకోవచ్చా? ఎందుకంటే సీఎం చంద్రబాబు దీనిపైన జోక్యం చేసుకోవాలని చెప్పేసి అంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
అంటే ప్రధానంగా కూడా వాళ్ళు కోరుకున్నది ఒకటే, అసలు దీనికి కారణమైనటువంటి ప్రధానమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రధానమైన వ్యక్తులను పక్కకు తప్పించేశారు. పక్కకు తప్పించి వేరే వాళ్ళని దీంట్లో ఇన్వాల్వ్ చేశారు. అటువంటి వ్యక్తే సత్యంబాబు అని చెప్తున్నారు. కనీసం సిబిఐ అయినా సరే ఎంక్వైరీలో అయినా నిజం బయటపడుతుందని వాళ్ళైతే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పటికీ సిబిఐ కూడా ఈ కేసుని క్లోజ్ చేశామని హైకోర్టుకు అయితే నివేదిక సమర్పించింది. సమర్పించడంతో పాటుగా కూడా ఈ ఏదైతే నివేదిక ఉందో నివేదిక తల్లిదండ్రులు అంటే వీళ్ళే సిబిఐ ఎంక్వైరీ కావాలని కోరనేటువంటి పరిస్థితి. దానికి అనుగుణంగానే సిబిఐ ఎంక్వైరీ చేశారు. కానీ ఈ సిబిఐ ఏదైతే నివేదిక ఉందో, క్లోజింగ్ నివేదిక ఉందో దాన్ని అయితే మాత్రం తల్లిదండ్రులకైతే అందివ్వకపోవడంతో మాత్రం శంషాబాగ్ అయితే మాత్రం ఏమైతే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామని చెప్పారు. తమకి న్యాయం చేయలేదు, దశాబ్దాల పాటు తామైతే దీనికి సంబంధించి తమ కుమార్తెకి సంబంధించి న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాము, నిజమైన నిందితులు శిక్షించాలి అని చెప్పి తాము కోరుకుంటున్నప్పటికీ కూడా గతంలో పోలీసులు ఏ విధంగా అయితే ప్రవర్తించారో అదే విధంగా కూడా సిబిఐకి కూడా ప్రవర్తించింది అని ఆమె అయితే మాత్రం ఆవేదన వ్యక్తం చేయటం అనేది జరిగింది. ప్రధానంగా ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఈ సిబిఐకి సంబంధించి ఇప్పుడు ఈ కేసును క్లోజ్ చేశారంటే మరి ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఈ శంషా బేగం ఎవరైతే ఉన్నారో ఆమె అయితే మాత్రం చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అయేషా మీరా తల్లి, అదేవిధంగా తండ్రి కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తాము న్యాయం కోసం పోరాటం చేశాం, అదేవిధంగా కూడా తమ మత సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో ఆ మత సాంప్రదాయాలు కూడా పక్కన పెట్టి మృతదేహాన్ని బయటకు తీయించి మరీ పార్ట్లు ఇచ్చాము, న్యాయం జరుగుతుందని. ఇంత మటుకి వాటికి సంబంధించి కూడా ఎటువంటి టెస్టులు చేశారు ఏంటి అనే దాని మీద కూడా ఇంత మటుకి క్లారిటీ కూడా లేదు. ఈ కేసుని ఒక సంబంధం లేనటువంటి సత్యం బాబుని దీంట్లో ఇన్వాల్వ్ చేసి జీవిత ఖైదు విధించేటట్టు చేశారు. దాని మీద న్యాయ పోరాటం చేసిన మీదటే అతనికి దీనికి సంబంధం లేదని నిర్దోషిగా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. సిబిఐ అయినా నిజాయితీగా వ్యవహరిస్తుంది. అదేవిధంగా కూడా ఈ కేసుకి ఇన్వాల్వ్ ఉన్నటువంటి వ్యక్తుల్ని బయటికి తీసుకొస్తారని భావించినప్పటికీ కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు న్యాయం జరగలేదు. సిబిఐ కూడా గత పోలీసు శాఖ మాదిరిగానే వ్యవహరిస్తుంది అని ఆమె అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి చూడాలి, సిబిఐ తర్వాత సిబిఐ కేసు క్లోజ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఏ రకమైన ఎంక్వైరీ చేస్తారని చూడాల్సిన పరిస్థితి ఉంది. అయితే అయేషా మీరా తల్లి మాత్రం శంషాద్ బేగం ఒకటే చెప్తున్నారు, దీంట్లో చంద్రబాబు ఇన్వాల్వ్ కావాలి, అదేవిధంగా కూడా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్, హోమ్ మినిస్టర్ కూడా ఇన్వాల్వ్ అయ్యి తమ బిడ్డకు న్యాయం చేకూర్చాలని అయితే మాత్రం కోరుకుంటున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడతా ఉంది.
Right, thank you Ravikrishna.